సుహర్షిత ఆర్ట్స్ క్రియేషన్స్ సమర్పించు అగణిత గుణగణుడు పాట రిలీజ్. తేదీ ఫిబ్రవరి 23, 2025. శ్రీశ్రీ కళావేదిక జాతీయ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి చేతుల మీదుగా అగణిత గుణగణుడు పాట ప్రారంభోత్సవం. వేదిక పౌల్రాజ్ ఇంజనీరింగ్ కళాశాల, ఎటపాక, భద్రాచలం. రచన లిరిసిస్ట్ లక్ష్మణ్ చెర్ల, సంగీతం ప్రసాద్ ఎంఎన్, స్వరకల్పన రమేష్.
భగభగమన్నే కవితాక్షరం, దగదగ మెరిసే అక్షరం, కత్తిమండ గళం. కలదళమును కదిలించి, తన గళమును వినిపించి, మంత్రముగ్ధుని చేయించి, పదునైన పదజాలం మా కత్తిమండ ప్రతాపరుద్రుని ప్రతాపం. అగణిత గుణగణుడు కత్తిమండ ప్రతాపుడు, కవులకు ఘన కనిష్కుడు మన కత్తిమండ ప్రతాపుడు. వినమ్రతల ప్రజ్ఞుడు మన కత్తిమండ ప్రతాపుడు. తన మాటొక డమరుకం, అరే తానే ఒక ప్రపంచం. ప్రపంచమే తన సాహిత్యం, అగ్రకీర్తి కెరటం ప్రతాపుడి చరితం. వినమ్రతల ప్రజ్ఞుడు మన ప్రతాపుడు. అగణిత గుణగణుడు కత్తిమండ ప్రతాపుడు, కవులకు ఘన కనిష్కుడు మన కత్తిమండ ప్రతాపుడు. వినమ్రతల ప్రజ్ఞుడు మన ప్రతాపుడు, మన ప్రతాపుడు. అగణిత గుణగణుడు కత్తిమండ ప్రతాపుడు, కవులకు ఘన కనిష్కుడు మన కత్తిమండ ప్రతాపుడు. వినమ్రతల ప్రజ్ఞుడు అగణిత గుణగణుడు కత్తిమండ ప్రతాపుడు, కవులకు ఘన కనిష్కుడు మన కత్తిమండ ప్రతాపుడు. వినమ్రతల ప్రజ్ఞుడు మన ప్రతాపుడు. వినాచిటారు మన మిఠాయి పొట్లం విప్పాడు, గల్లు కథలెన్నో చెప్పాడు. పుట్టి రాతలు కాదవి మట్టి రాతలు చూడు, పుట్టి రాతలు కాదవి మట్టి రాతలు చూడు. తనలా చూపించే పగిలిన అద్దం, తన రాతకి ప్రతిబింబం, జీవితాలకు దర్పణం. దెయ్యం బాబోయ్ రచనకు గులాం నయ్యా నయ్యా. రెక్కలు తెగిన స్వప్నం, అది ఊహల కందని సత్యం. అతడు ఆమెని తేడా లేదు, సమాజ హితమే తన ధ్యేయం. ప్రతాపుడు తానే ఒక ఖడ్గం, అక్షరాలే ప్రతాపరుద్రం హరిద్రం. ఆవులను పోషించే కళాశ్రామికుడు. అరే మన కత్తిమండ మన ప్రతాపన్న, ఊరువాడ సాహిత్య సింహమై కదిలాడు, అక్షర రథమై కదిలాడు.
శ్రీశ్రీ కళావేదిక జాతీయ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్. ఈ పేరులోనే ఒక వైబ్రేషన్. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వేలాది మంది కవులను తయారు చేసిన గొప్ప ఘనుడు, ఘనత కలిగిన డాక్టర్ కత్తిమండ ప్రతాప్ దేశ విదేశాలలో వీరి రచనల ద్వారా ఎందరినో ఇన్స్పిరేషన్ కలిగించిన గొప్ప వ్యక్తి. ఆ రచనలను నేను పాట రూపంగా రాస్తున్నాను. నా పేరు లక్ష్మణ్ కుమార్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, చర్ల మండలం, 9346078988.
తలలారు కొమ్మన మిఠాయి పొట్లం విప్పాడు, కల కల కథలెన్నో చెప్పాడు. ఉట్టి రాతలు కాదవి మట్టి రాతలు చూడు, ఉట్టి రాతలు కాదవి మట్టి రాతలు చూడు. తనలా చూపించే పగిలిన అద్దం, తన రాతకి ప్రతిబింబం, జీవితాలకు దర్పణం. దెయ్యం బాబోయ్ రచనకు గులాం నయ్యాం నయ్యాం. రెక్కలు తెగిన స్వప్నం, అది ఊహల కందని సత్యం. అతడు ఆమెని తేడా లేదు, సమాజ హితమే తన ధ్యేయం. ప్రతాపుడు.